నమస్తే అవధాని. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ క్యాంపెయిన్ సీరియస్గా జరుగుతుంది. ఎవరికి వాళ్ళు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. దీంట్లో అసలు ఏ ఒక్కరినైనా నమ్మే పరిస్థితి ఉందా? అది అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా. ఎందుకంటే ఏ నాయకులైనా సరే బట్ట కాల్చి బీదేయడం అంటారు కదా, అలాగా తామందరం ఎవరికి వాళ్ళు మేము చాలా గొప్పవాళ్ళము, మేము చాలా నీతిమంతులం అని చెప్తూ పక్క వాళ్ళ మీద బట్ట కాల్చి వాదిస్తున్నారు. మనకి 2023 నవంబర్లో ఎలక్షన్ క్యాంపెయిన్ అది జరిగినప్పుడు, ఎలక్షన్స్ జరిగింది. ఎలక్షన్స్ జరగడానికి ముందు ఏ ఏ పార్టీలు ఎవరి మీద ఎలా ఎలా ఆరోపణ చేసుకున్నా మనకు అందరికీ తెలుసు. అన్ని పార్టీలు వాళ్ళు కూడా తాము తప్ప మిగిలిన పార్టీలు అన్నీ జతకట్టాయన్నారు. కాంగ్రెస్ బీజేపీ జతకట్టింది, వీళ్ళిద్దరూ ఒకటే, మమ్మల్ని ఓడించడానికి వీళ్ళు ప్రయత్నం చేశారని బీఆర్ఎస్ ఆరోపించింది. మేము అధికారంలో రాకుండా ఉండడానికి కాంగ్రెస్ బీజేపీ ఒకటయ్యాయని, కాంగ్రెస్ బీజేపీ ఒకటయ్యాయని భారత రాష్ట్ర సమితి ఆరోపించింది. భారత రాష్ట్ర సమితి కాంగ్రెస్ కలిసి కుట్రపడుతున్నాయని బీజేపీ ఆరోపించింది. అటువంటి ఆరోపణలే మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు ఆల్మోస్ట్ 2 years తర్వాత. ఎందుకంటే 2 years ఎందుకంటే మళ్ళీ నవంబర్ వస్తే 2 years అవుతుంది ఆల్మోస్ట్. సారీ, నవంబర్ వచ్చేసింది, 2 years అయిపోతుంది ఆల్మోస్ట్. చూడండి, ఎవరు ఎలాగైనా మాట్లాడతారని చెప్పడానికి చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి ఇక్కడ ప్రచారం చేస్తూ ఆయన ఏం మాట్లాడాడంటే, భారత రాష్ట్ర సమితి బీజేపీ ఒకటే, ఒకరికొకరు సాయం చేసుకుంటున్నారు అని ఆయన అన్నాడు. కేటీ రామారావు భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్, ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏమన్నాడు? రేవంత్ రెడ్డి అంటే కాంగ్రెస్ ఫేక్ మెంబరు, అతనికి బీజేపీతో ఫేక్ బంధం ఉంది, బీజేపీ వాడు అని ఆయన అన్నాడు. కిషన్ రెడ్డి క్యాంపెయిన్లో ఏమన్నాడంటే, భారత రాష్ట్ర సమితి కాంగ్రెస్ రెండు ఒకరికొకళ్ళు ఇదే, రెండు ఒకటే కాయిన్కి డిఫరెంట్ పోర్షన్స్, సో వీళ్ళిద్దరినీ కాదని మాకు ఓటేయండి. వీళ్ళలో ఎవరు నిజమని నమ్మాలి? ఏ ఒక్కరూ నిజం కాదు. ఆల్రెడీ ఇంతకుముందు మనం చాలాసార్లు చెప్పుకున్నాం, రాజకీయ నాయకులు చాలామంది పాక్షికమైన నిజాలే చెప్తారు, పూర్తి నిజాలు చెప్పరు. పూర్తి నిజాలు చెప్పడం అనేది వాళ్ళకి హిస్టరీలో లేదు, they don't prefer it. ఎందుకంటే పూర్తి నిజం చెప్తే జనానికి విషయం తెలుస్తుంది. అందుకని తాము అనుకున్న మేరకు, తాము చెప్పదలిచిన మేరకు మాత్రమే వాళ్ళు చెప్తూ ఉంటారు, ఎవరైనా అంతే. సో దీంట్లో అంటే రాజకీయ నాయకులు చెప్పిన దాంట్లోంచి నిజాలు మనం వెతుక్కోవాలి. ఏ రాజకీయ నాయకుడైనా నిజం చెప్పడు, ఆర్ పాక్షికంగా మాత్రమే నిజం చెప్తాడు. మీరు ఎట్లయినా తీసుకునేది నిజం చెప్పడు అంటే పూర్తి నిజం చెప్పడు అనేది పాక్షికంగానే నిజం చెప్తాడు, పాక్షికంగా అబద్ధం చెప్తాడు. ఎందుకు అంటే అది ఆ క్షణంలో రాజకీయ అవసరం. ఇప్పుడు లోక్సభ ఎలక్షన్స్లో భారత రాష్ట్ర సమితికి ఒక్క సీటు కూడా రాకపోవడానికి కారణం ఏమిటి అంటే, చాలామంది ఇంక్లూడింగ్ కాంగ్రెస్ వాళ్ళు చేసే ఆరోపణ ఏమిటంటే భారతీయ రాష్ట్ర సమితి ఓట్లు అన్నీ బీజేపీకి పడ్డాయి. ఎందుకు పడ్డాయి అంటే కాంగ్రెస్ ఎక్కువ సీట్లు గెలవకుండా ఉండడం కోసం వాళ్ళు ఈ పని చేశారు. ఇదైందా? మళ్ళీ తర్వాత ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, ఎలక్షన్స్ లోక్సభ ఎలక్షన్స్ టైంలో ఓటు చోరీ జరిగింది అంటారు. ఓటు చోరీ కేవలం లోక్సభ ఎలక్షన్స్ టైంకి ఎందుకు జరిగింది, అంతకుముందు 2023 దీంట్లో ఎందుకు జరగలేదంటే వాళ్ళు దానికి సమాధానం చెప్పరు. ఎందుకంటే అది అక్కడ వాళ్ళు నెగ్గారు కనుక ఆ నెగ్గినప్పుడు అంతా పర్ఫెక్ట్ అవుద్ది అనేది వాళ్ళ లెక్క. దానికి అటువంటి నిర్వచనం వేస్తారు. తర్వాతకు వచ్చేసరికి ఓటు చోరీ జరిగింది లేదా వీళ్ళిద్దరు కలిసారు. అట్లాగే వీళ్ళు కూడా ఏది ఎలక్షన్స్ దీంట్లో కూడా ఇప్పుడు రాష్ట్రపతి ఎలక్షన్స్ టైంలో, ఎలక్షన్స్ వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ టైంలో కానీ కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకరికొకరు సహకరించడం అనేది బీజేపీ ఆరోపణ. తర్వాత మళ్ళీ వచ్చేసరికి వీళ్ళు అట్లా ఆరోపిస్తున్నారు. అంటే పరస్పరము ఏ ఒక్కరూ పూర్తి నిజం చెప్పకుండా ప్రజల్ని కన్ఫ్యూజన్లో పెట్టి తమ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. అన్ని రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నారు, దీంట్లో ఎవరికీ ఎక్సెప్షన్స్ లేవు. So it is now the public's this one. ప్రజలు ఆలోచించి ఎవడు కరెక్టు, ఎంతవరకు కరెక్టు, వీడికి మనం ఓటు వేయచ్చా లేదా. ఎందుకంటే వీళ్ళందరూ అనేది ఏమిటంటే వీళ్ళ మీద కేసులున్నాయి, వాళ్ళ మీద కేసులు ఉన్నాయి. సహజంగానే ఈ కేసులు చాలా ఇది ఓకే. ఏది నవీన్ యాదవ్ మీద ఎక్కువ ఆరోపణలు చేస్తున్నారు ఇద్దరు కూడా, భారతీయ జనతా పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ ఇద్దరు నవీన్ యాదవ్ మీద చాలా ఎక్కువ ఆరోపణలు చేస్తున్నారు కంపేర్ విత్ these two, వీళ్ళ మీద ఆరోపణల కన్నా. కానీ అల్టిమేట్గా ఈ ఎలక్షన్ యొక్క రిజల్ట్ ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది అంటే, if at all Congress loss, Congress could not win అనుకోండి, కాంగ్రెస్ కనుక పొరపాటుని ఈ సీట్లో విన్ కాకపోతే BRS is going to target Chief Minister Revanth Reddy like never before, చాలా ఖచ్చితంగా చేస్తారు. అదే కనుక ఇక్కడ కాంగ్రెస్ నెగ్గిందనుకోండి, షూర్లీ భారత రాష్ట్ర సమితి మరింత ఇబ్బందుల్లో పడుతుంది. ఎందుకంటే భారత రాష్ట్ర సమితి ఆల్రెడీ కుటుంబం నుంచి బయటకు వచ్చి తనంతట తానుగా రాజకీయ ప్రవేశం అంటే పొలిటికల్ పార్టీ పెడతారా లేదా మనకు తెలియదు కానీ, but as of now she is touring the districts. ఎవరు? కవిత. ఆమె ఆల్రెడీ తీవ్రమైన ఆరోపణలు చేస్తుంది. అంటే గవర్నమెంట్ ఇంతకుముందు ఏ ఏ కేసులు పెట్టిందో ఆయా కేసులన్నింటిలోనూ పార్టీ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అనే విధంగా మాట్లాడుతుంది, ఓపెన్గానే మాట్లాడుతుంది ఆమె పబ్లిక్ మీటింగ్స్లో. So this is what BRS is facing. ఇక్కడ కనుక ఓడిపోయింది అనుకోండి, BRS will face very serious consequences. ఇంకా భారతీయ జనతా పార్టీకి వస్తే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు గారు నియమితులయ్యాడు.
ఆయన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియామకం తీసుకున్న తర్వాత ఇది మొదటి ఉప ఎన్నిక, మొదటి ఎన్నిక. సో ఈ ఎలక్షన్స్లో కనుక నెగ్గకపోతే ఆయనకు కూడా సీరియస్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, అంటే పార్టీలో కానీ ఇంకోటి కానీ. ఎందుకంటే పార్టీలో ఆయనకి పదవి ఇవ్వడం మీదే కొంత వ్యతిరేకత, కొంత ఇది అక్కడక్కడ వీళ్ళు సన్నాయి నొక్కులు కూడా ఇవన్నీ జరిగాయి. So it may go further.